కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు పెద్దలు. అందుకే సెలబ్రిటీలు సైతం ఒక్కోసారి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లాడేస్తుంటారు. మరి అలా మూడో కంటికి తెలియకుండా మూడు ముళ్ళు వేయించుకున్న ముద్దుగుమ్మలెవరో ఇప్పుడు చూద్దాం. ఈ మధ్య అందాల తార నయనతార ఎవరికీ తెలియకుండా పెళ్లాడేసిందన్న వార్త ప్రస్తుతం టిన్సల్ టౌన్ ఓ ఊపు ఊపేస్తోంది. ఇప్పటికే రెండుసార్లు లవ్ లైఫ్లో దెబ్బతిన్న నయన్ ఈ ఏడాది మేలోనే ప్రియుడు విఘ్నేష్ శివన్తో మూడు ముళ్ళు వేయించేసుకుందని కోలీవుడ్ కోడై కూస్తుంది. నయన్ రహస్య వివాహం చేసుకోవడం ఫ్యాన్స్కు కాస్త డిసప్పాయింట్గానే ఉన్నప్పటికీ ఇలాంటి పెళ్లిళ్ళు సినీ పరిశ్రమకు కొత్తేమీ కాదు. అలనాటి అందాల తార గీతాబాలి దగ్గర నుంచి అతిలోక సుందరి శ్రీదేవి, దివ్యభారతి, జూహీ చావ్లా వంటి ముద్దుగుమ్మలందరూ సీక్రెట్గా వెడ్లాక్లోకి ఎంటర్ అయిన వారే. బాలీవుడ్ సీనియర్ బ్యూటీలు రాణి ముఖర్జీ, ప్రీతి జింటా కూడా సీక్రెట్ వెడ్డింగ్ చేసుకున్నారు. రాణి ఇటలీలో యష్ రాజ్ ఫిలిమ్స్ అధినేత ఆదిత్య చోప్రాని వివాహమాడగా, ప్రీతి జింటా అమెరికా దేశస్థుడు జీన్ గుడ్ ఇనఫ్తో మూడు ముళ్ళు వేయించుకుంది. మరో బాలీవుడ్ బ్యూటీ అమృతారావు సైతం సీక్రెట్గా వెడ్లాక్లోకి ఎంటర్ అయిపోయింది. బిచ్చగాడు హీరోయిన్ సట్నా టీటస్ కూడా చెప్పా పెట్టకుండా సీక్రెట్గా బిచ్చగాడు డిస్ట్రిబ్యూటర్తో మూడు ముళ్ళు వేయించుకుంది. రహస్యంగా మూడు ముళ్ళు వేయడంలో హీరోలు కూడా బాగానే దూకుడు కనబరుస్తున్నారు. ఆ మధ్య బాలీవుడ్ మాచోమాన్ జాన్ అబ్రహం కూడా ఇలానే సీక్రెట్గా పెళ్లి తంతు కానిచ్చేశాడు. పైకి సింపుల్గానే కనిపించే మహేష్ బాబు కూడా తన పెళ్లి కోసం పెద్ద సాహసమే చేశాడట. నమ్రతను వివాహమాడేందుకు గుట్టు చప్పుడు కాకుండా ముంబైకి చెక్కేశాడు. ప్రేమను గెలిపించుకునేందుకు మహేష్ ఇంత అడ్వెంచర్ చేశాడంటే నమ్మడం కాస్త కష్టమే మరి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.